నమస్కారం, నా పేరు శ్రీనివాస్ సిరిమల్లి, మీరు చూస్తున్నారు TS TV news.
రాను బొంబాయికి రాను అంటూ వచ్చిన రాము రాథోడ్, మధురమైన పాటలతో మనసు దోచుకున్న మధుప్రియ గారు, తెలంగాణలో కూడా గానాలు ఉన్నాయి అంటూ కామెడీలు చేసి నవ్వించిన జానీ లీవర్ గారు, గుండెల్లో గుచ్చుకపోయిన గోరేటి వెంకన్న గారి మధుర గానాలు, అదే మన స్వయం కృషి ఫౌండేషన్ వారి పల్లె పాటల గానాలహరి. పద్దెనిమిది ఏప్రిల్ శనివారం రోజున ముంబైలో గల రవీంద్రనాథ్ మందిర్ హాల్లో స్వయం కృషి ఫౌండేషన్ ఆధ్వర్యంలో పల్లె పాటల గానలహరి కార్యక్రమం నిర్వహించగా, ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ నుండి అందే శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే, అలాగే Bollywood comedian Johnny Lever, M L C and people's poetry Shri Goreti Venkanna గారు, డాక్టర్ మేకా విజయ పాపరావు గారు, సింగర్ మధుప్రియ, సింగర్ రాము రాథోడ్తో పాటు మరి ఎందరో కళాకారులు వచ్చి పల్లె పాటలతో వచ్చిన వారందరినీ ఆకట్టుకున్నారు. అలాగే అందే శ్రీనివాస్ గారు తెలంగాణకు రైళ్లతో పాటు ఇతర సమస్యలపై అతని అభిప్రాయం తెలిపారు. వచ్చిన అతిథులకు మరియు శూన్యం నుండి శిఖరానికి వెళ్ళిన కొంత అతిథులకు షాల్, పుష్పగుచ్చం, మెమంటో ఇచ్చి స్వయం కృషి ఫౌండేషన్ వారు వారిని సన్మానించారు. ఈ కార్యక్రమం ఘనంగా జరిగేందుకు పిల్లమారపు గంగాధర్, భోగ సహదేవ్, వరశెట్టి గంగాధర్, అల్లె చక్రపాణి, మొగలి భీమరావు, గుజ్జాల శంకర్, మోర రమేష్, ఆడే రామ్మోహన్, గజ్జెల్లి రవీంద్ర, వేముల సత్యనారాయణ, దేవరశెట్టి గంగాధర, తాటికొండ శివకుమార్, అఖిల రమేష్, దశ చంద్రకాంత్, భోగ సత్యపాల్, జక్కన్ నరేంద్ర, డాక్టర్ శ్రీధర్ సుంక, వేణుగోపాల్ ఆడేపుతో పాటు మరెందరో కృషి చేశారు. పద చూస్తామండి ఈ కార్యక్రమ కొన్ని దృశ్యాలు.
ఎప్పుడైతే మా మనసులోకి వచ్చిందో దాని తర్వాత మేము ఒక ఇరవై మా స్వయం కృషి మెంబర్స్ అందరూ వాళ్ళు ముందుగా రావడం జరిగింది. స్వయం కృషి ఫౌండేషన్ గురించి ఎప్పుడైతే మేము ఆబ్జెక్టివ్స్ తెలిపినామో అప్పటి నుండి కేవలము ఒక వారం పది రోజుల్లోనే మేమందరం కూడా ఒక కార్యక్రమం చేయాలి. స్వయం కృషితో ఎదిగిన వాళ్ళు వాళ్ళందరినీ జస్ట్ సన్మానించి వాళ్ళు చేసిన వాళ్ళ యొక్క చేసిన యొక్క మెయిన్ ఇంపార్టెంట్ కాంట్రిబ్యూషన్ ఏతున్నదో వాళ్ళ ఫ్యామిలీకి కానీ సమాజానికి కానీ రానున్న తరానికి అదొక మెసేజ్ గా ఉండాలి. ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళ పుస్తకాలు మేము చదువుతున్నాము, అంబానీ కావచ్చు, అది బిల్ గేట్స్ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. కానీ మనల్లో కూడా పెద్ద పెద్ద ఎలాన్ మస్క్ ఉన్నారు, ఈడ కూడా మనల్లో కూడా ఎంతో పెద్ద పెద్ద ఉన్నారు. వాళ్ళ చరిత్ర ఎట్లా తెలవాలని చెప్పి మేము ఇది మొదలు పెట్టినాము. దానిలో ఒక నలుగురు ఐదుగురు ఎవరైతే ఉన్నారో చిన్న జీరో నుంచి ఒక మెడికల్ కానీ ఒక వ్యాపారస్తులు కానీ ఇంకా మిగతా రంగంలో జానీ లీవర్ గారు ఒక కామెడీ రంగంలో చదువుని మధ్య తరగతిలో ఆపేసిన తర్వాత చిన్న గుడిసెలో ఉండి ఆయన కామెడీ రంగంలో బాలీవుడ్ లోపల అంత టాప్ గా ఎదగడం, ఎదిగిన తర్వాత కూడా ఆయన ఏ స్కూల్ డ్రాప్ అయిందో రీజన్ కు ఆ రీజన్ ఇంకెవరికి ఉండదు కారణము అని దానికోసము ఆయన ఏదైతే ఇప్పుడు ఒక పన్నగా కన్నుడు అది వాళ్ళందరికీ తెలిసిపోయింది. కాబట్టి మనం కూడా ఏదో మనం ఉంటామో ఉండమని మాత్రం మన కాంట్రిబ్యూషన్ ఫ్యూచర్లో ఉండాలి. స్వయం కృషితో ఎదిగిన వారిని అందరినీ స్మరించుకోవాలి. మేము దాంతో పాటు మిగతా వైద్య రంగం కానీ విద్యారంగం కానీ ఇంకే ఒక సమస్యతో ఉన్నా కానీ మన వారిని మేమందరము ఒక్కటై వారికి ఏ రకమైన దాన్ని సొల్యూషన్ తీసుకురావాలని చెప్పి మేమందరం అనుకుంటున్నాం. అది రైల్వే సమస్య కావచ్చు, ఇంకా సామాజిక సమస్య కావచ్చు, ఇంకేదైనా కావచ్చు అని అనుకుంటున్నాం. Thank you very much. మా దిక్కు మా గంగాధర్ గారు లైట్ వస్తుంది మళ్ళీ.
స్వయం కృషి ఫౌండేషన్ ఒక పది రోజుల్లోనే దీని యొక్క రూపురేఖలను మేము ఏ విధంగా అయితే ఇప్పటి ఆ, యువతరానికి ఉపయోగపడుతుందనే దాన్ని ఒక రూపకల్పన చేసి దానికి ము- దానికి ముంగట మన సమాజానికి, మన ఇప్పటి యువతరానికి ఒక సరైన దిశలో మన తరం వాళ్ళని గుర్తు చేసుకొని వాళ్ళ యొక్క డిసిప్లిన్, వాళ్ళ క్రమశిక్షణను మనం గుర్తు చేసుకుంటూ వాళ్ళ అడు- అడుగుజాడల్లో మన ఆర్థిక వృద్ధికి కానీ విద్యాబుద్ధికి కానీ ఒక మంచి లెసన్గా తీసుకొని దినదినము వృద్ధి కావడానికి మేము అన్ని విధాలుగా ఈ స్వయం కృషికి మేము అందరికీ ఒక ఆ, రకంగా మేము ఉపయోగపడతాము, అభివృద్ధికి మేము నాంది పలుకుతాము.
తీసుకో శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు ఉందాము.
ఇలాంటి కార్యక్రమాల్ని మేము మున్ముందు ఇంకా చాలా చేయాలని చెప్పేసి మేము ముందుకు వస్తాం. మీ యొక్క బ్లెస్సింగ్స్ మాకు ఇలాగే ఎప్పటికి ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
అంతా హైదరాబాద్ ఉన్నట్టు అనిపిస్తున్నది, లేదో కరీంనగర్లో ఉన్నట్టు అనిపిస్తుంది. ఒక కోట్ల, జగిత్యాల, మెట్టిపల్లి, వేములవాడ, కరీంనగర్. అంటే బొంబాయిలో కూడా మన తెలుగు వారు తక్కువేమి కాదని చూపడానికి ఇక్కడ ఒక స్వయం కృషి ఫౌండేషన్ ద్వారా ఓ చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి సామాజిక సేవలో, సాంఘిక సేవలో, కళారంగంలో సేవలు అందిస్తున్న వారిని గుర్తించి వారికి సన్మాన కార్యక్రమం చేయడంతో పాటు మన పల్లె నుండి వచ్చినప్పటికి కూడా మనం పల్లెలను మరవలేమనేటువంటి ఆలోచనతోటి పేరే పల్లెల జానపద గేయాలనే కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసుకొని ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం అభినందనీయం, ఆనందదాయకం. స్వయం కృషిలోనే బ్యాక్ ఎండ్ లేని, అంటే రాజకీయ పరంగా కానీ తల్లిదండ్రులు పడుతున్న కష్టంతో ఎదుగుతున్న తీరును స్వయంగా ఈ కార్యక్రమం ఆరంభంలోనే కన్న తల్లి గురించి, కన్న తండ్రి గురించి పాటతోని మధుప్రియ ప్రారంభం చేసినటువంటిది కూడా మనం చూసినాం. అదేవిధంగా రాము రాథోడ్ కానీ, గోరెంటి వెంకన్న వచ్చిన తర్వాత తీరే మారింది, గల్లీ చిన్నదంటే అన్న గల్లీ సన్నది అంటున్నాడు పక్క నుంచి. మేమిద్దరం ముందు కూర్చున్నాం. అన్న గల్లీ చిన్నదనే పాట అనుకున్న తర్వాత అన్నేమంటుంటే గల్లీ సన్నది కదా అనేటువంటి వా మాటతోటి జాన్ లివర్ గారు వారి చరిత్ర కూడా చెప్పినప్పుడు చాలామంది భావోద్వేగానికి గురైనరు. మధుప్రియ పాడిన పాటలతో కూడా తల్లిని తండ్రిని గురించి చెప్పినప్పుడు కూడా భావోద్వేగానికి, గోరెంటి వెంకన్న మాట పాటలు కూడా భావోద్వేగానికి గురై తిరిగి మనం పల్లెలకు, మన తల్లిదండ్రులు, మన కన్న గ్రా మన జన్మభూమిని గుర్తు చేసుకున్నామని నేను భావిస్తున్నా. అదేవిధంగా ఈ వేదిక మీద ఐదుగురు ప్రముఖుల్ని ఇప్పుడు సన్మానం చేసిండ్రు. ఇప్పుడే వారి గురించి చెప్పిన సందర్భంలో ఇటువైపు లక్ష్మణ గారి గురించి కరోనా సమయంలో చెప్పినట్టు సందర్భం కానీ, డాక్టర్ జంజర్ల గారిని చెప్పని పరిచయం చేసినట్టు సందర్భం, బహుశా డాక్టర్ లక్ష్మీనారాయణ గారికి దంపతులు అనేటువంటి కూడా చెప్పారు. అదే గోవర్ధన్ ఇప్పుడే ఒక టీచర్ను కూడా చూపించి తను నటిస్తున్నటువంటి సినిమాను ఆశీర్వదించి చెప్పినటువంటి అనూష గారి గురించి కూడా వేదిక మీద పెద్దలు. ఈనాటి కార్యక్రమము చాలామంది స్వయం కృషి ఫౌండేషన్ పెద్దలు వరుసగా నిలబడి ఉన్నారు. వీళ్ళ మధ్యలో కూడా ఫోటో దిగడం జరిగింది. గంగాధర్ గారు మేము ఒకే ఒకటే గ్రామంలో పుట్టి పెరిగిన వాళ్ళం. మేము పిల్లవరపు గంగాధర్ అక్కడ విద్యాభారతి స్కూల్ నడిపినవాడు, తర్వాత పిఎల్ఎస్లో కూడా పనిచేసిన వాడు, తర్వాత బొంబాయికి వచ్చి మా అత్త అత్తగారు కూడా లింగంపేట, వారితో పాటు సహదేవ్ భోగా కూడా కోనాపురం చెప్పి పరిచయం చేసుకుని ఇద్దరు అసెంబ్లీకి వచ్చి ఈ విషయాన్ని చెప్పినప్పుడు తప్పనిసరిగా వస్తానని చెప్పి రావడం, ఇక రాగానే శివ కానీ లేకపోతే ఇప్పుడే మరి చక్రపాణి గారితో పాటు రమేష్ చాలామంది పరిచయం అయ్యారు. మీ అందరూ కూడా పేరు పేరున ఒక మీ పేరు చదవాలంటే ఒక లిస్ట్ ఇస్తే అందరికీ చదువుకుని చెప్పని మన ప్రింట్ లేదంటున్నారు. స్వయం కృషిలో ఇంతకుముందు బ్యానర్లో వచ్చినటువంటి ఫోటోలో మీ యొక్క బయోడేటా కూడా చూడడం జరిగింది. అనేక మంది స్వయం కృషి ఫౌండేషన్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కడు పేదరికం నుండి కడు పేదరికం నుండి అనేక మందికి సేవలు అందించి సాయం అందించే స్థాయికి ఎదిగినటువంటి వాళ్ళందరూ కాబట్టి మీ మనస్సుకు జోహార్, మీ కష్టానికి జోహార్. ఇదే విధంగా బొంబాయిలో భీమండిలో మన ప్రాంతం కట్టించినటువంటి పేదవాళ్లకు మీరు సామాజిక సేవలో, సాంఘిక సేవలో, కళా సేవలో మరింత ముందుకు వెళ్ళి మన ప్రాంతంలో ఉన్నటువంటి వారి యొక్క ప్రేమ మనం చూరగొనాలని చెప్పి ఉన్నటువంటి మీ అందరికీ కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ.
కరీంనగర్ వరకు కూడా మరో రైలును కనెక్టివిటీ అంటే ఇప్పుడు పల్లెలు పల్లెల్లో ఉన్నటువంటి సంస్కృతి చెప్పాం కాబట్టి మన పిల్లలు కూడా మన పల్లెలకు వచ్చిపోవడానికి ఆ కనెక్టివ్ అనేది దెబ్బతీస్తుంది. దేవగిరి కూడా ఎప్పుడో రెండు నెలలకు ఒకసారి దాదాపు నుంచి వెళ్ళేటప్పుడు రెండు నెలల ముందే బుక్ చేసుకుంటే తప్ప మాకు కనెక్ట్ దొరుకుతలేదని చెప్పిన సందర్భంలో అజంతా వస్తుంది నాందేడ్ దాకా, వీలైతే అది కరీంనగర్ పోతే బాగుంటుందని సూచన చేసినప్పుడు తప్పనిసరిగా ఆ అంశంలో కేంద్రంలో కేంద్ర ప్రభుత్వంలో లేకున్నప్పటికీ ఈ ప్రాంత ప్రజల పక్షాన, ప్రయాణికుల పక్షాన, పేదల పక్షాన నిలబడాలని చెప్పని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి లేఖ రాయడం, వారు జపాన్కే వచ్చిన తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి పెంచే క్రమంలో వీలైతే స్వయంగా కలిసి ఆ కార్యక్రమాన్ని అమలు చేయాలని చెప్పని కోరుతామన్నమాట. ఈ సందర్భంగా ఇక్కడ మీ అందరికీ కూడా తెలియజేస్తూ.